అధ్యక్షుల గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా చేసినటువంటి మన కళా వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా మన రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కరడేటి శంకర్ గారికి, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర సమితి సభ్యులు, సింగరేణి కాంగ్రెస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు కామ్రేడ్ వాసిరెడ్డి సీతారామయ్య గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న ఇతర నాయకులకు, కాంగ్రెస్ సరే ఇప్పుడు ఈ మహాసభ గురించి పూర్తిగా చాలా మంది వక్తలు వివరించారు. నేను ఒక రెండు మూడు విషయాలు చెప్పి ముగిస్తాను. మనం ఒకసారి, ఎందుకంటే రాబోయేది స్థానిక ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ ఎన్నికలలో మనం గెలుపు ఏ విధంగా ఉండాలనేది ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. ఈ ప్రాంతంలో మనం చేసిన త్యాగాలు కానీ పోరాటాలు కానీ ఏ ఒక్క రాజకీయ పార్టీ చేయలేదు. ఆనాడు నర్సయ్య గారు తన ప్రాణం పోతే అని తెలిసేప్పటికి కూడా ఆయన కార్మిక వర్గం కోసం కానీ, Rk6 గుడిసెవాసులు, అదేవిధంగా సుందరయ్య నగర్ కానీ, అదేవిధంగా అరుణక్క నగర్ కానీ, వీళ్ళందరూ కార్మికులు అసలు మర్చిపోకూడదు ఈ కమ్యూనిస్ట్ పార్టీని. ఆయన ఆనాడు జిల్లా కార్యవర్గ సభ్యులుగా వండుకుంటూ, తాళ్లపల్లి సర్పంచ్గా పనిచేసుకుంటూ, ఈ సింగరేణిలో ఆయన బ్రాంచ్ నాయకత్వం వహిస్తూ ఆయన పెద్ద ఎత్తున కార్మిక వర్గం కోసం పోరాటాలు చేసి ఆయన అక్కడ గుడిసెలు వేయించడం జరిగింది. గుడిసెలు వేయకుండా స్థానిక సమస్యల మీద కూడా నీటి సౌకర్యం కానీ, కరెంటు సౌకర్యం కానీ, ఇతరత్ర రోడ్ల సౌకర్యం కోసం మొత్తం కంప్లీట్ ద్వారానే వేయించి ఆ గుడిసెలను ఆయన బాగు చేయించినటువంటి విషయం మన అందరూ తెలుసు. నివాస స్థలాలు ఈ రోజు ఏంటి పరిస్థితి? ఇప్పుడు చూడండి, Rk6 గుడిసెలు కానీ, అదేవిధంగా అరుణక్క నగర్ కానీ, సుందరయ్య నగర్ కానీ ఇప్పుడు బిల్డింగులు అయిపోతా ఉన్నాయి. ఆనాడే నర్సగారు చెప్పింది, ఇవి పట్టాలు వస్తాయి, మున్సిపాలిటీ రాగానే పట్టాలు వస్తాయని చెప్పింది. ఆయన అన్నమాట ప్రకారం మన దగ్గర లేడేమో కానీ అన్నమాట ప్రకారం ఇప్పుడు మున్సిపాలిటీ పట్టాలు వచ్చినాయి, పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతా ఉన్నారు. ఒక్కొక్క ప్లేస్ అమ్ముదా అంటే కొనడానికి కూడా ఇప్పుడు అక్కడ పరిస్థితి దొరుకుతలేదు. అంటే ఇదంతా ఇది కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం ఆనాడు నర్సయ్య గారు చేసింది మనం మరవకూడదు. అందుకే రేపు స్థానిక ఎన్నికలలో మనం బలం పెంచవలసిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే ఎక్కువ శాతం మనకు దాదాపుగా ఆ తీగలపాడు నుండి అదేవిధంగా శ్రీరాంపూర్ ఏరియా అక్కడి వరకు గుడిసెల వరకు ఓ 5-6 వస్తాయి.
మన కార్పొరేటర్ ఐదు వస్తాయి, ఐదు ఐదు వస్తా ఉన్నాయి. ఐదుకు ఐదు మనం గెలవాల్సిన అవసరం కూడా ఉంది. ఇది మనం మరవద్దు, మనం చెప్తా ఉండాలి ఎప్పటికీ. ఇవన్నీ సాధించి పెట్టినటువంటి మన నర్సయ్య గారు తన ప్రాణాన్ని అర్పించిండు. కనీసం ఆయన త్యాగం కోసమన్నా ఈసారి మనం నస్పూర్లో ఈ కార్పొరేటర్లుగా గెలవలసిన బాధ్యత ఇటు యూనియన్గా, అదేవిధంగా అటు పార్టీగా మన మీద బాధ్యత ఉన్నది అనేది తెలియజేస్తా ఉన్నాం. ఈ రెండోది, ఆనాడు నర్సయ్య గారు చాలా చేసి హక్కులు సాధించి పెట్టిండు. ఆయనకు వేరే దాంట్లో ఉద్యోగం వస్తే కూడా పోలే, నేను కార్మిక వర్గం కోసమే ఉంటానని తన ప్రాణాలు అర్పించి ఆయన లెక్చరర్గా జాబ్ వస్తే కూడా పోకుండా సింగరేణి కార్మికుల కోసమే కరెక్ట్ డ్యూటీ చేసుకుంటూ ఆయన పనిచేసినటువంటి అది అటువంటి త్యాగమూర్తి కోసం మనం ఈసారి కార్పొరేటర్లుగా ఎన్నికలు చేసడానికి ఉండాలి. ఇక పార్టీ కూడా కొంత ఈ 2 నెలలు అంటే ఎలక్షన్ల వరకు ప్రతి ఇంటింటికి ఏదో కార్యక్రమం తీసుకొని తిరగండి. ఇంటింటికి తిరగకపోతే రేపు ఏదో ఎలక్షన్ రాగానే ఇక వీళ్ళకు నిలుస్తున్నాడు ఓటేయమంటే ఓటేయరు. కనుక తప్పనిసరిగా ఆ పద్ధతులలో మనం ఇప్పటి నుండే తిరుక్కుంటూ ఎక్కడెక్కడ నుండి ఎక్కడెక్కడికి వస్తాయో మనలో తెలుసు, అవి చూసుకుంటూ ఆయా ప్రాంతంలో ఎవరెవరు నిలుస్తుంటారో మనకు ఒక కొన్ని రోజుల ముందే పేర్లు రావాలి, ఒక మంచి నాయకత్వాన్ని ఎన్నుకోవాలి. అదేవిధంగా కార్పొరేటర్లు కూడా ఎన్నికయ్యే విధంగా, ఎందుకంటే ఒకప్పుడు ఇక్కడ మనం మండల్ ఎన్నికలలో వైస్ ప్రెసిడెంట్ ఎన్నికైనాం, 5-6 గెలిచినాం, 6 గెలిస్తే మండల్ వైస్ ప్రెసిడెంట్ వచ్చింది. మరి ఇప్పుడు కూడా మనం కొన్ని గెలిచేది ఉంటే మనకు ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అందరికీ మెజార్టీ కొన్ని కాంగ్రెస్ పంచుకుంటుంది, కొన్ని టీఆర్ఎస్ పంచుకుంటుంది, కొన్ని బీజేపీ పంచుకుంటుంది, ఇటు సిపిఐ. అప్పుడు మన అవసరం పడుతుంది ఎవరికో కనుక మనం తప్పనిసరిగా మనం ఈ ఎన్నికలలో గెలిచడానికి మీ వంతు సరే మహాసభలు జరుగుతూ ఉంటాయి, అయిపోతూ ఉంటాయి 3 సంవత్సరాలకు ఒకసారి. కానీ రేపు ఎన్నికలే ధ్యేయంగా ఈ మహాసభలో తీర్మానం చేసి మీరందరూ ఆ పని చేయాలని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.